Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను జామకాయలతో జ్యూస్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ నాకు అవి పండు పడిపోతున్నాయి అన్నమాట జామకాయలు. సో వాటిని నీట్గా వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసేసుకొని తర్వాత మిక్సీ జార్లో వేసుకుంటున్నా. ఆ జామకాయలు పై తొక్కైనా తీయొచ్చు, బట్ నేను తొక్కు తీయకుండా ఇట్లానే వేసేసాను అనమాట. మనకి ఫ్రూట్స్ మగ్గిపోయినప్పుడు పిల్లలు తినరు కదండి, సో అట్లాంటప్పుడు ఇలా ట్రై చేయండి, మంచిగా జ్యూస్ తాగేస్తారు. ఇక దాన్ని ఒక 2 టైమ్స్ తిప్పి తర్వాత దానిలో షుగర్ వేస్తున్నాను. ఈ షుగర్ కాకుండా ఇంకా బెల్లం, ఖర్జూరం కూడా వేసి చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ పాలు పోస్తున్నాను అనమాట. నేనైతే చక్కెర వేసి మిక్సీ పట్టాను. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసుకోవచ్చు అనమాట. ఇంకా మిక్సీ పట్టేసిన తర్వాత కొంచెం పట్టిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేయాలి, ఎందుకంటే చాలా థిక్గా ఉందన్నమాట. వాటర్ యాడ్ చేసేసి మళ్ళీ మెత్తగా పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి ఈ విధంగా తయారవుతుంది. దీంట్లో ఇంకొంచెం వాటర్ పోసుకొని అయినా తీసుకోవచ్చు, బట్ నేను వాటర్ పోయకుండా ఇట్లానే వడకట్టేసి పిల్లలకి ఇచ్చేసాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. జామకాయలతో జ్యూస్ ఏం బాగుంటుంది అని అనుకున్నాను, బట్ చాలా బాగుందండి. ఖచ్చితంగా ట్రై చేయవచ్చు. ఇక మనకి ఇంట్లో ఏ ఫ్రూట్స్ అయినా సరే మగ్గిపోతున్నప్పుడు పిల్లలు తినరు, అంతెందుకు మనం కూడా తినాలంటే కొంచెం ఇష్టం ఉండదన్నమాట. అట్లాంటప్పుడు ఇట్లా అన్ని ఫ్రూట్స్ జ్యూస్ చేసిస్తే మంచిగా తాగేస్తారండి పిల్లలు, చాలా బాగుంటుంది. ఇట్లా నేను వడకట్టేసాను అనమాట. ఇక నాకైతే ఒక పెద్ద కప్పుకి వచ్చింది, ఇంకా 2 చిన్న గ్లాసులు టీ గ్లాసులకు వచ్చాయి, ఇంకొక గ్లాసుకు కూడా వచ్చిందనమాట. నేను తీసుకున్నటువంటి జామకాయలకు ఇంతే వచ్చింది. చాలా టేస్టీగా ఉందండి ఇది. ఈ విధంగా వడకట్టేసి పిల్లలకి ఇచ్చేసాను అనమాట. నేను కూడా తాగాను. ఇక పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇట్లా చేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి ఇచ్చినామంటే కూల్ కూల్గా మంచిగా ఎంజాయ్ చేస్తూ తీసుకుంటారనమాట, తాగేస్తారు. ఫ్రూట్స్ మగ్గిపోతున్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.